అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 20వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. సౌరాష్ట్ర దేశే విశదేతి రమ్యే జ్యోతిర్మజం చంద్రకళావతంసం భక్త ప్రదానాయ కృపావతీర్థం తం సోమనాథం శరణం ప్రపద్యే. ముందుగా మేషరాశి ఫలితాలు. గ్రహస్థితి ఈరోజు ఎలా ఉందంటే, ప్రతివారు మీ గురించి వెనక చెడు మాటలు మాట్లాడి మీ మీద అపవాదులు వేసి అవమానాలు కలిగించి ఆనందించేటువంటి గ్రహస్థితి కలదు. కావున ఈరోజు ఉదయం 5 గంటల వరకు స్నానం చేసి దేవుడి దగ్గర ఆముదంతో, నెయ్యితో, ఆవాల నూనెతో దీపారాధన చేసి ఒక పళ్ళానికి నెయ్యి రాసి ఆ యొక్క పళ్ళానికి దీపం నుండి వచ్చేటువంటి పొగను పట్టి ఆ యొక్క కాటుకను తీసుకొని బొట్టులాగా మీరు ధరిస్తూ ఉన్నట్టయితే ఎటువంటి దృష్టి దోషాలున్నా కానీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజునికి అభిషేక పూజలు చేసి కందులు దానం చేయాలి. మరియు పగడాన్ని పూజించి ధరించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తూ ఉండాలి. ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి విచారం, ఆందోళన కలిగి ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. అవమానాలు కలిగే గ్రహస్థితి కలదు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. ధనరాబడికి సంబంధించిన పనులకు ఆటంకం కలగగలదు. ఆర్థికమైన స్థితి అనుకూలంగా లేనందున మనశ్శాంతి లేకుండా ఉంటారు. నూతన వ్యాపారములు చేద్దామని అనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ప్రారంభం కాకుండానే ఆటంకాలు ఏర్పడగలవు. నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా విచారానికి లోను కాగలరు. గ్రహచార స్థితి బావుగా లేనందున మంచి శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం హ్రీం శూలిని మమ సర్వారిష్టాన్ నివారయ నివారయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా లేనందున కుజ రాహుగ్రహాలకు అభిషేకం చేయించి బెల్లం, పప్పు, ఉప్పు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు ఉడకబెట్టినటువంటి బొబ్బెర్లు ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. అతిగా ఇబ్బందులు ఉంటే వజ్రాన్ని పూజ చేసి ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి వ్యవహార వ్యాపారంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనరాబడి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఆనందమైన యోగం కలిగి ఉంది. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. గృహసిద్ధి వ్యవహారములో మీరు అనుకున్నట్టుగా మంచి లాభాలు కలిగి ఉంటాయి. దాని వలన అధికమైన సంతోషం కలిగి ఉంటారు. మరి ఒక స్త్రీ వలన సహాయం పొందగలరు. ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఏ పనిలోనైనా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ఆనందంతో ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేరు మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నందున మంచి ధనలాభం అనేది కలిగి ఉంటారు. మరియు ధాన్యం, వ్యవసాయం వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి శుభగ్రహ స్థితి వలన మంచి అవకాశాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు గురుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. విదేశాలలో నివసించే వారికి మరియు అక్కడ ఉద్యోగంలో కానీ వ్యాపారములో కానీ విద్యలో కానీ ఉండేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం బావుగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి మరియు పెసర్లు దానం చేయాలి. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. ఎప్పుడు కూడా ఆకుపచ్చని దారం పూజలో పెట్టి దానిని చేతికి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి బుధ గురుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన అధికంగా వ్యాపార విషయంలో గురించి ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలగగలవు. ధన రాబడి గురించిన సమస్యలన్నీ కూడా తొలగిపోగలవు. ఆకస్మికంగా ధనలాభం కానీ అధికమైనటువంటి కోపం వలన మీకు శత్రువులు అధికంగా ఉండేటువంటి గ్రహస్థితి కూడా కలదు. ఆర్థికమైనటువంటి యొక్క సమస్యలు ఒక కొలికి రాగలవు. దాంపత్య సుఖం, వ్యవహారములో అభివృద్ధి, మీరు చేసేటువంటి వ్యాపారములో లాభాలు కలిగి ఉంటారు.
వైదికాది వృత్తుల వారికి శుభగ్రహ స్థితి కలదు. తోటి వారి చేత జాగ్రత్తగా ఉండాలి. చేనేత, వస్త్ర, బియ్యం, నూనె, పత్తి, స్టీలు, ధాన్యం ఇత్యాది వ్యాపారులకు ఊహించని శుభ పరిణామాలు కలగగలవు. కావున ఎక్కువగా ఆనందం కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసిస్తున్న వారికి చంద్ర మరియు శని యొక్క గ్రహస్థితి వలన జీవన విధానం బావుగా ఉంటుంది. ఎటువంటి బాధలు లేకుండా ఆనందంగా జీవించగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయాలి మరియు ముత్యం ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజ గ్రహచార స్థితి వలన అనుకున్నటువంటి పనులు కాక కొద్దిగా ఇబ్బందులకు అనేటివి గురి కాగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం కలిగి విచారానికి గురి కాగలరు. అపవాదులు, అవమానాలు కలిగేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. స్నేహితులు, బంధువుల వలన విభేదాలు రాగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మీరు ఏ రంగము వారైనా కానీ, ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ ఆ యొక్క రంగంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి గ్రహస్థితి అనేది ఉంది ఈరోజు. కావున ఈ రంగం వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందంగా ఉండాలంటే శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు విదేశాలలో అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున చంద్ర రాహుగ్రహాలకు పూజలు జరిపించుకొని బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం మంచి శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చెయ్యాలి.
మరియు కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని పూజించి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. సహజంగా మీ మీద ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండేటువంటి గ్రహస్థితి ఉంటుంది. కొద్దిగా ఎదిగి సుఖంగా ఉండేటువంటి సమయంలో ఏదో ఒక ఆటంకాలు కలగడం అనేది మీకు ఆనవాయితీగా వస్తుంది. ఎప్పుడు కూడా గ్రహచారం బాధిస్తూనే ఉంటాయి. దానికి పరిష్కారం ఏమిటంటే ఈరోజు శుక్రుడు మరియు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు, మంచి గుమ్మడికాయ దానిని మరి ఉప్పు, బెల్లం ఈ యొక్క వస్తువులు తీసుకొని బ్రాహ్మణునికి దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు చెడు దృష్టి దోషాలన్నీ కూడా గుమ్మడికాయను దానం ఇవ్వటం వల్ల తొలగిపోతాయి. ఇలా చేయడం వలన దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ వ్యాపారములయందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ముఖ్యంగా విదేశాలలో ఉండేటువంటి వారికి రవి శనుల యొక్క గ్రహచార స్థితి వలన ఎక్కువ ఇబ్బందులు కలిగే గ్రహస్థితి కలదు. కావున కుజుడు మరియు రాహు యొక్క గ్రహాల పూజలు జరిపించుకున్న వలన ఈ యొక్క ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసుకొని పెసర్లు దానం చేస్తూ ఉండాలి. పచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉండేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో సుఖశాంతులతో ఉండగలరు. వ్యవహార వ్యాపార విషయంలో బంధుమిత్రుల కలయిక, నూతనముగా పనులు చేయుట వలన ఆ యొక్క పనిలో భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఉండడం, నిదానం చాలా అవసరం. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి లాభాలు కలగగలవు. అందరితోటి కలిసిమెలిసి ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి మీ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. కావున ఎటువంటి వారికైనా ఈరోజు అధికమైనటువంటి శుభయోగం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. బయటి వారి చేత కానీ మరి ఇంట్లో కానీ గొడవలు కలిగేటువంటి యొక్క అవకాశం ఎక్కువగా ఉంది. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. దంపతుల మధ్య గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంది. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరితోటి కూడా మాట్లాడకుండా ఉద్యోగం చేసేవారైతే చక్కగా ఉద్యోగానికి వెళ్ళి రావాలి. వ్యవహారం చేసేవారైతే అక్కడ పనికి వెళ్ళి చక్కగా ఇంటికి రావాలి. ఇదే కానీ మిగతా వ్యవహారం వారితో ముచ్చట్లు కానీ మాటలు కానీ మాట్లాడుకోవడం వల్ల అధికమైనటువంటి యొక్క నీచానికి అవమానానికి గురి అయ్యేటువంటి గ్రహచారం కలదు. కావున ఈరోజు ఉదయం 6 గంటలకు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించి లేదా మీరైనా చేసుకొని దాలిమ్మ పండ్లు కానీ అరటి పండ్లు కానీ నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోండి. ఓం మహాశూలిని మమ కష్ట నివారణం కురుకురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని చదువుకొని కొబ్బరికాయను దక్షిణతో సహా దానం ఇవ్వండి బ్రాహ్మణునికి. ఈ విధంగా చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 1వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ జరిపించి కందులు దానం చేయాలి. మరియు మంచి పగడాన్ని పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు వీరికి సామాన్యంగా గ్రహస్థితిగతులు ఉన్నాయి. అంటే శుభ ఫలితాలు కానీ చెడు ఫలితాలు కానీ సమానంగా ఉంటూ ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. మరియు వచ్చినటువంటి ధనం కూడా అదే రూపకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వృత్తి వ్యవహారంలో వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఇంకొక వ్యాపారంలో నష్టాలు అనేటువంటి కలిగే దశకు వెళ్ళిపోతారు. అనుకోకుండా మిత్రుల కలయిక మరియు శత్రుభావం కూడా ఏర్పడేటువంటి ఒక గ్రహస్థితి ఉంది. కావున ఈరోజు మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కొద్దిగా నెరవేరగలవు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అనూహ్యంగా మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. కుజుని యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ మంచి స్థానం అనేది కలిగి ఆ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం కలిగి ఉంటారు. ఇతరుల చేత గౌరవాభిమానాలు కలిగి ఉంటారు. ఈరోజు ఎక్కువగా ప్రయాణములు చేసేటువంటి యొక్క గ్రహస్థితి ఉంది కాబట్టి ఎక్కువగా దూరం ప్రయాణాలు అనేటివి చేయడం వలన కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. మరి కావున ఈరోజు ఆచితూచి వ్యవహారం చేసుకోవాలి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన అక్కడి యొక్క ఫలితాలను ఆధారంగా చేసుకుంటే మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి శుభ శని గ్రహచారం చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభంగా సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలు 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజాభిషేకములు జరిపించి శనగలు దానం చేయాలి. మరియు కనకపుష్పరాగం అనే రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి రోజు. ఎటువంటి యొక్క పరిస్థితిలో ఉన్నా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మీరు ఏ పని చేద్దామనుకున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవసాయం, వాణిజ్యం, వృత్తి వ్యవహారాదులయందు మరియు ధాన్యం, పప్పు దినుసుల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఆ యొక్క వృత్తిలో ఆ యొక్క రంగంలో ఉండేటువంటి వారికి శుభ బుధ శని గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. మరియు భూ వ్యవహారముల విషయంలో కానీ ఉన్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో మంచి క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలుగుతాయి. ఎటువంటి సమస్యలనైనా కానీ ఎదిరించి పోరాడగల శక్తి అనేది ఈరోజు మీకు లభించి ఉంటుంది. మరి కావున విద్యా ఉద్యోగస్తులకు ఈ యొక్క రోజు మంచి అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి యోగదాయకమైనటువంటి రోజు. సినీ రాజకీయ రంగం వారికి మరియు ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 4వ పాదం, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈ యొక్క శని గ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం 7 గంటలకు శనిగ్రహానికి పూజ చేయాలి. మరియు నల్ల నువ్వులు, బెల్లం దానం చేయాలి. ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. కావున మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు వీరికి అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఏ విధంగానైనా ఈరోజు మీ యొక్క పనిలో విజయం అనేది సాధించుకోగలరు. వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనరాబడి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు విద్యార్థులు ఈరోజు చక్కగా మరి చదువులో పాల్గొంటారు, మంచి తేజస్సుతో ఉంటారు, దాంపత్య సుఖం కలిగి ఉంటుంది. మరియు మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ లేకుంటే స్త్రీలు కానీ వారికి అనూహ్యమైనటువంటి యొక్క ఆరోగ్య స్థితులు కలిగి మంచి ఫలితాలను కలిగి ఉంటారు. స్త్రీ యొక్క రంగంలో అంటే వాళ్లకు కుట్టు మిషన్ కానీ లేకుంటే ఫ్యాషన్ డిజైన్ వర్క్లో కానీ ఆ యొక్క వ్యాపారాల్లో స్త్రీలకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్ మరి ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు వ్యవహార రీత్యా కానీ సినీ రాజకీయ రంగం వారికి కానీ ఈ యొక్క రంగాలలో ఉండేటువంటి వారికి చిరు వ్యాపారులకు, పప్పు దినుసుల వ్యాపారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. సుఖమైనటువంటి యొక్క జీవనం చేయగలరు. విదేశాలలో నివసించే వారికి శని శుక్రగ్రహాచారాలు అనుకూలంగా లేవు. కావున మంచి ఫలితాల గురించి, గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని శుక్రగ్రహాలకు అభిషేక పూజలు చేసి నల్ల నువ్వులు, బొబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది చేయగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. కుంభరాశి వారికి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాల యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శని యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానం బాగా ఉంటుంది, ఆయుష్ బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందంతో ఉంటారు. మరియు బుధుని యొక్క కారకత్వం చేత వ్యవహారం బాగా ఉంటుంది, వాణిజ్య వ్యాపారాలు బాగా ఉంటాయి. మీరు ఏదైతే సంపాదిస్తారో ఆ యొక్క సంపాదన అనేది స్థిరంగా ఉండేటువంటి ఒక గ్రహస్థితి కలిగి ఉంటుంది. మరియు షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. మరియు స్టీలు, ఇత్తడి, బంగారం ఇత్యాది వ్యాపారులకు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిపాటి ఫలితాలే కలిగి ఉన్నాయి. మరియు వాణిజ్య వ్యాపారులకు కొద్దిగా మెరుగ్గా ఉంటుంది. చేనేత వస్త్ర వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. గ్రహచార స్థితి మిశ్రమంగా ఉండటం వలన మరియు ఎక్కువగా గ్రహచార శుభ ఫలితాలు కలగాలంటే ఈరోజు శని గ్రహానికి, బుధ గ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు శివునికి అభిషేకం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా మరియు ఇండోనేషియా, దుబాయ్ ఇత్యాది రంగంలో నివసించే వారికి శని యొక్క గ్రహచారం వలన మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటారు. కాబట్టి ఆ యొక్క రంగాల వారు నువ్వులు మరియు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ జరిపించి శనగలు దానం చేయాలి. కనక పుష్పరాగం అనేటువంటి ఒక రత్నాన్ని పూజ చేసి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో ఫలితాలను చూస్తే గనక మంచి ధనలాభం అనేది కలిగి ఉంది. మిత్రలాభం, అనుకూలమైనటువంటి వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన యొక్క జీవనం గడపగలరు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరి చేత గౌరవింపబడుతూ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితిలోనైనా కానీ ఎవరిని సహాయం అడగక మీ అంతా మీరు పని చేసుకుంటూ దర్జాగా హుందాతనంగా ఉండేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు ఉద్యోగంలో ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఈరోజు నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ కలిగి ఈరోజు మంచి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు వ్యవసాయం, వాణిజ్యం రంగం వారికి శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు ఇతరత్ర కంప్యూటర్ కానీ ఎలక్ట్రికల్ కానీ ఈ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు, మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. కావున విదేశాలలో ఉన్నటువంటి వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరికీ శుభగ్రహ స్థితి వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.